ఇక మళ్ళీ ఇంకొకటి, ఇగో గిది కనబడుతుందా? మేడారం బస్సులలో మహిళలకు ఛార్జ్, జాతర బస్సులలో ఉచిత ప్రయాణం బంద్, స్పెషల్ బస్సులలో అదనపు ఛార్జీల వడ్డన అయిపోయా. మహిళలందరికీ చూడుర్రి, మహిళా సంఘాల, ఓ మహిళా సంఘాలు అందరూ చూడాలి, మహిళలు అందరూ చూడాలి. దయచేసి మీకు విజ్ఞప్తి, ఉచిత ప్రయాణం అనేది మేడారం బస్సులలో మహిళలకు ఛార్జీ. మరి మేడారం అనేది తెలంగాణలో ములుగు జిల్లాలోనే ఉంది కదా. ఆంధ్రప్రదేశ్లో కడపలో, రాయలసీమలో, తమిళనాడు, కర్ణాటకనో, ఛత్తీస్గఢ్, ఒరిస్సానో ఆ రాష్ట్రాలలో లేదు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ఆదివాసీ గిరిజన పండుగగా చెప్పుకున్నబడే మేడారం పండుగ అందరికీ తెలిసిన విషయం. మరి మేడారం పండుగ పోవాలంటే, సమ్మక్క సారలమ్మను దర్శించుకోవాలంటే మీరు ఖచ్చితంగా కూడా బస్సు ఛార్జీ చెల్లించాలని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ప్రభుత్వం యొక్క అసలు గుట్టు రట్టు బయటకైతుంది. ఎందుకు అంటే ఈ యొక్క భారం మోయలేక ప్రభుత్వం కూలిపోయే అవకాశాలు కూడా ఉంటది. ఆలోచించండి తెలంగాణ ప్రజలారా. ఈ రోజు మహిళలకు ఉచిత బస్సు అంటే మరి పండుగలు వచ్చినప్పుడు, పబ్బాలు వచ్చినప్పుడు ఛార్జీలు పెడతారా? మరి చెప్పాలి కదా, మేడారం బస్సులలో మహిళలకు ఛార్జీ, జాతర బస్సులలో ఉచిత ప్రయాణం బందట, ఇక స్పెషల్ బస్సులలో అదనపు ఛార్జీల వడ్డన. ఇక చూడుర్రి, నేను చెప్తానేమో రంజిత్కి ఏం పని లేదు, ఈ బీఆర్ఎస్ పాట పడతా. అరే సన్నాసులారా, ఇది చూడుర్రి, స్పెషల్ బస్సులలో అదనపు ఛార్జీలు. ఎందుకంటే ఈ లోటునంతా మళ్ళీ మన మీద వేసి పిండి మన దగ్గరనే వసూలు చేస్తాడు అని చెప్పిన గదే జరుగుతున్నది, గదే జరుగుతుంది. ఉచిత ప్రయాణం అనగానే మహిళలందరూ పొంగన ఉచిత ప్రయాణం ఏ సూపర్, ఇక తోపు, ఎవడు భజన చేస్తాడో వాడు చేస్తాడు. కానీ వాస్తవ కోణం ఏంటంటే ఇగో ఇది, ఇన్ని రోజులు ఇచ్చిన గ్యాప్లో వచ్చిన ప్రయాణానికి సంబంధించి ఉచితం అంతా ఇగో ఇళ్ళకెళ్ళి వసూలు చేస్తాడు సార్ మన మీద. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండుగ చెప్పుకోబడే మేడారం సమ్మక్క సారక్క జాతరకు దేశ విదేశాల నుంచి కూడా వస్తారు. అది అందరికీ తెలిసిన విషయం. ప్రతి ఏటా ఎంత లేదన్నా ఒక 4-5 కోట్ల మంది కూడా ఆ తల్లిని దర్శించుకుంటారు. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే మరి మహిళలకు ఉచిత ప్రయాణం అంటే ఆ పథకం మధ్యలో ఆపేస్తే అది పథకం ఎట్లయితుంది? వాడి రాజకీయ అవసరాల కోసం పథకం అవుతుంది. ఇగో ఇక్కడ చూడుర్రి, పథకానికి సంబంధించి తూట్లు పొడిచిండు, ఫస్ట్లోనే పొడిచిండు. ఇక్కడ ఏం లేదు, స్పెషల్ బస్సులు పెట్టి అదనపు ఛార్జీలు పెట్టి 100 రూపాయలు అక్కడ 250 150 పెడతాడు. వచ్చిన 50 అవన్నీ పోగేసుకుంటే మొన్న రిలీజ్ చేసిండు కదా 740 కోట్లేమో ఆర్టీసీకి సంబంధించి. ఆ పైసలన్నీ మన చేతనే కట్టిస్తాడు. మిత్తి అసలు వడ్డీ ఏంది బారు వడ్డీ అంతా మొత్తం మన చేతనే కక్కిస్తాడు. మీరు చూడుర్రి అని చెప్పిన ఇగో వాస్తవం ఇది. చెప్పురు ఇప్పుడు కేటీఆర్ మంచోడు కాదు, కేసీఆర్ మంచోడు కాదు, లేకపోతే హరీష్ రావు మంచోడు, వాళ్ళ పరిపాలన రాలే, కుటుంబ పాలన అన్ని చెప్పారు కదా. మరి రేవంత్ రెడ్డి ఏంది? ఉచిత బస్సు ప్రయాణం ఎవరైనా బంద్ చేస్తారా అండి? ఒక పథకం అమలైన తర్వాత ఎవరైనా బంద్ చేస్తాడా? వానికి ఏమన్నా మెదడు ఉన్నదా అండి? తెలంగాణ ప్రజలారా, బుద్ధుడిని మాట్లాడినట్ట, బుద్ధి లేకుండా ఈ అవకాశాలు చేసినట్ట?
మేడారం జాతరలలో మహిళల కట ఛార్జ్ అట. ఇంకెక్కడిదమ్మా మహిళలారా? ఛార్జీ వసూలు చేస్తే బస్సుల దగ్గర ధర్నా చేయర్రి, రేవంత్ రెడ్డికి హెచ్చరికలు పంపిర్రి. ఏం బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు మరి ఫ్రీ అన్నావు, మళ్ళీ ఎట్లా ఛార్జీలు వసూలు చేస్తావని హెచ్చరించుర్రి ఆయనను. చూడు తెలంగాణ ప్రజలారా, మసిబూసి మారేడుకాయ చేస్తారయ్యా అంటే ఏ లేదు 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 ప్రభుత్వం అట్లెందుకు ఉంటుంది, మస్తు ఉంటుంది అని చెప్పిన పరిస్థితి కనబడుతుంది.